హీరోల క్యారెక్టరైజేషన్ ఆధారంగా సినిమా టైటిల్ నిర్ణయించడం సర్వసాధారణం. అందులోనూ స్టార్లకు ఇలాంటి పేర్లు పెడితేనే అభిమానులకు కిక్కు, క్రేజ్, బిజినెస్ పరంగాను చాలా సహాయపడుతుంది. కానీ టైటిల్ ఎంత పవర్ఫుల్గా ఉన్నా సబ్జెక్టు వీక్గా ఉంటే ఫలితం తేడాగా వచ్చేస్తుంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విడుదలైన పులిని మంచి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఖైదీతో తన స్టార్డమ్ని ఒకేసారి వంద మెట్లు ఎక్కించేసిన చిరంజీవికి ఆపై ప్రతి చిత్రానికి అంచనాలను మ్యాచ్ చేయటం పెద్ద సవాల్గా మారింది. అది ఎంతగా ప్రభావం చూపిందంటే బాపు తీసిన క్లీన్ ఎంటర్టైనర్ మంత్రి గారి వియ్యంకుడు యావరేజ్గా మిగిలిపోయింది. ఆ తర్వాత సంఘర్షణ, గూండాలు మంచి ఫలితాలు అందుకోగా హీరో, దేవాంతకుడు, మహానగరంలో మాయగాడు నిరాశపరిచాయి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఛాలెంజ్ సక్సెస్ చిరుకి కొత్త ఎనర్జీని, ఫాలోయింగ్ని తెచ్చిపెట్టింది. నాగు, అగ్నిగుండం చిరంజీవికి మళ్లీ దెబ్బేయగా దొంగ హిట్టు కొట్టి జ్వాల పర్వాలేదనిపించుకుంది. అప్పుడు వచ్చిందే పులి. రాజ్ భరత్ దర్శకత్వంలో ఆనం గోపాల్ రెడ్డి నిర్మాతగా భారీ బడ్జెట్తో రూపొందింది. రాజ్ భరత్ చిరంజీవితో యమకింకరుడు చేశాడు. అప్పట్లోనే అల్ట్రా స్టైలిష్ ఎంటర్టైనర్గా దీనికి మంచి పేరొచ్చింది. అందుకే మరోసారి అతనికి ఛాన్స్ ఇచ్చాడు మెగాస్టార్. స్పెషల్ బ్రాంచ్లో పనిచేసే పోలీస్ ఆఫీసర్ క్రాంతి చెల్లికి విలన్ల వల్ల కళ్ళు పోతాయి. ఆమెకు కాబోయే భర్త హత్యకు గురవుతాడు. దీని వెనుక మాఫియా లీడర్ జేకే ఉన్నాడని గుర్తించిన క్రాంతి వాళ్ళ భరతం పడతాడని శపథం చేస్తాడు. కానీ తనే సజీవ సమాధయ్యే ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటాడు. తర్వాత ప్రతీకారం ఎలా తీర్చుకున్నాడు అనేది క్లైమాక్స్. పులి టైటిల్ అందులోనూ క్రేజీ కాంబినేషన్ కావడంతో దీని మీద విపరీతమైన అంచనాలు ఏర్పడ్డాయి. అయితే ఎంత హాలీవుడ్ స్టైల్లో తీసినా మాస్ ఆడియన్స్ కోరుకున్న ఎమోషన్ రిజిస్టర్ చేయడంలో రాజ్ భరత్ తడబడ్డాడు. దీంతో ఫ్లాప్ తప్పలేదు. రావు గోపాలరావు ఫ్రెంచ్ గడ్డంతో డిఫరెంట్గా కనిపిస్తాడు. పులిలో చిరంజీవి ఇంట్రో సీన్ ఫ్యాన్స్కి ఓ రేంజ్లో కిక్ ఇచ్చింది. డ్రామా పాళ్ళు సరిగ్గా కుదరకపోవడంతో పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూన్ ఇరవై ఆరున విడుదలైన పులికి పరాజయం తప్పలేదు. రాజేంద్ర ప్రసాద్ ఇందులో చిన్న క్యామియో చేశారు. నూతన్ ప్రసాద్, అల్లు రామలింగయ్య, శుభలేఖ సుధాకర్ తదితరులు ఇతర తారాగణం. రాధా హీరోయిన్గా నటించింది. చక్రవర్తి సంగీతం, సత్యానంద్ సంభాషణలు సమకూర్చారు. ఆడియో పరంగా చక్రవర్తి పాటలు పర్వాలేదనిపించుకున్నాయి. కాకతాళీయంగా చాలా ఏళ్ల తర్వాత రెండు వేల పదిలో ఇదే టైటిల్తో వచ్చిన పవన్ కళ్యాణ్ పులి కూడా ఇదే రిజల్ట్ని అందుకుంది. ముందు కొమరం పులిగా రిజిస్టర్ అయిన తర్వాత వివాదం వల్ల కేవలం పులిగా మార్చుకోవాల్సి వచ్చింది. ఎస్జే సూర్య దర్శకత్వంలో వచ్చిన ఈ యాక్షన్ డ్రామా అభిమానులు తీవ్రంగా నిరాశపరిచింది. ఆల్ టైమ్ డిజాస్టర్లో ఒకటిగా పేరు తెచ్చుకొని నిర్మాతకు నష్టాలను మిగిల్చింది. ట్విస్ట్ ఏంటంటే మెగా బ్రదర్స్ ఇద్దరికీ ఆ టైటిల్ అచ్చిరాకపోవటం విచిత్రం. చిరంజీవికి ఆ పేరు ఫ్లాప్ ఇవ్వగా పవన్ కళ్యాణ్కు డిజాస్టర్ అందించింది. ఆ తర్వాత పులి పేరును ఇతర హీరోలు పెట్టుకున్న దాఖలాలు తక్కువ.
తమిళంలో రెండు వేల పదిహేనులో విజయ్ పులిగా ట్రై చేస్తే అది అతని కెరీర్లోనే అతిపెద్ద మెగా ఫ్లాప్ అయింది. శ్రీదేవి, సుదీప్, శృతి హాసన్, హన్సిక లాంటి క్రేజీ కాస్టింగ్ ఉన్న బొమ్మ దారుణంగా బోల్తా కొట్టడం ఫైనల్ ట్విస్ట్.